ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు వర్షాకాలం మాత్రం మొక్కజొన్న పంట వేయడం మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే మొన్న మా పెదనాన్న వాళ్ళు మొక్కజొన్న కోశారు. కోసిన మరుసటి రోజు నుండి ఆగకుండా నాన్ స్టాప్ వర్షం అయితే పడుతుంది. బాగా పండకపోవడం, దాంతోపాటు వర్ష ప్రభావం, ఏం చేయాలో అర్థం కాలేదు. మొక్కజొన్న ఎప్పుడు వేసుకున్నా సమ్మర్కు వచ్చేటట్టు వేసుకోవాలి. అప్పుడైతే సమ్మర్ కాబట్టి వర్షాలు ఉండవు కాబట్టి ఎన్ని రోజులైనా ఎండబెట్టవచ్చు. ఇప్పుడు మొక్కజొన్న నాటేటప్పుడు మొక్కజొన్న గ్యాప్ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా నాటుకోవాలి. ఎంత గ్యాప్ పెట్టుకోవాలంటే ఒక జానడు గ్యాప్ అయితే సరిపోతుంది. ఎకరాకి వచ్చేసి 2 నుంచి 2.5 ప్యాకెట్లు అయితే సరిపోతాయి. మ్యాక్సిమం 2.5 ప్యాకెట్లు వేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ విత్తనం 3 టైప్స్ వేస్తారు. బోదెలు కొట్టి మనుషులతో నాటడం, నెక్స్ట్ విత్తనం వేసే గొర్రుతో, ఆ నెక్స్ట్ అచ్చు వేయడం. మేమైతే మనుషులతో నాటిస్తాం. ఎందుకంటే మనకి ఎన్ని విత్తనాలు అయితే వెళ్తున్నాయి, ఎన్ని విత్తనాలు అయితే పోతున్నాయని అందాజ అయితే తెలుస్తుంది. మీరు కూడా మనుషులతో నాటేయడం బెటర్. సో నెక్స్ట్ విత్తనం వేసిన తర్వాత ఎన్ని రోజులకు సత్తువ మందు చల్లాలి అనేది విషయం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. బాయ్.